ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అట్లాగే మా ప్రాపర్టీ షో రెండు వేల ఇరవై ఐదు ఈరోజు పూజా కార్యక్రమం ముగించుకుని వర్క్ స్టార్ట్ చేస్తున్నందుకు వచ్చినందుకు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ చేబ్రోలు హనుమయ్య ప్రాంగణంలో రెండు వేల పదిహేను, పదహారు, పదిహేడు మూడు సంవత్సరాల వరుసగా ఇక్కడ పెద్ద ప్రాపర్టీ షో చేసాం, నూట యాభై నుంచి నూట డెబ్బై స్టాల్స్ తోటి. ఆ తర్వాత కొంచెం మార్కెట్ కొంచెం స్లో డౌన్ అవడంతో అంతా శుభం కళ్యాణ మండపంలో చేయడం జరిగింది. మొట్టమొదటి రెండు వేల పదిహేనులో చేసినప్పుడు అప్పుడు మన నూతనంగా మన రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేత ఆ రోజు ఇనాగ్రేట్ చేయించి చాలా బ్రహ్మాండంగా హైదరాబాదు, బెంగళూరు ధీటుగా ఎగ్జిబిషన్ ఇక్కడ జరిపామని చెప్పి ఆయన చేతే అప్రిసియేషన్స్ చేసుకుని చాలా బ్రహ్మాండంగా జరిపాము. ఈ సంవత్సరం రేపు పది, పదకొండు, పన్నెండు తేదీల్లో పెద్ద property show, builders, building materials, అలాగే ప్లాట్స్ చేసేవాళ్ళు అందరితో కలిపి దాదాపు నూట నలభై స్టాల్స్ లోపల, బయట ఒక జనరేటర్స్, లిఫ్ట్స్, అట్లాగే కొన్ని అదర్ కంపెనీస్ వాళ్ళతోటి బయట కూడా ఒక పన్నెండు పదమూడు స్టాల్స్ తోటి దాదాపు నూట యాభై ఐదు నూట అరవై స్టాల్స్ తోటి పెట్టడానికి ఉపక్రమించాం. మీ అందరం కూడా, ఎందుకంటే మొట్టమొదటి నుంచి ఈ ఎగ్జిబిషన్స్లో వీటన్నిటిలో ఉన్న అనుభవంతో తిరుపతిరావు గారు అందరూ కూడా the best material, the best infrastructure అన్నీ తీసుకురావాలనే ఉద్దేశంతో మరొకసారి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ ఐదు సంవత్సరాలు స్వర్ణాంధ్రగా తీర్చిదిద్దడానికి vision two thousand forty seven Chandrababu గారు తీసుకున్న దానికి అనుగుణంగా మేమందరం దీన్ని ముందుకు తీసుకెళ్దామనే ఉద్దేశంతో మొదలుపెట్టాం. చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న రాత్రే యాక్సెప్టెన్స్ ఇచ్చారు. కాబట్టి ఇనాగ్రేషన్ డే పదో తారీఖు ఆయన ఇచ్చే టైంని బట్టి పదింటిగా పదకొండింటిగా అనే దాన్ని బట్టి మళ్ళీ మీ అందరికీ ఇంటిమేట్ చేస్తాం. అట్లాగే నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్లో స్ట్రక్చర్ అంతా అయిపోతుంది కాబట్టి మీరు మరొకసారి వచ్చి గుంటూరు నగర ప్రజలందరికీ కూడా, ఎందుకంటే దీని ప్రజ ప్రవేశం ఉచితం, మీరు వచ్చి నగర ప్రజలందరినీ కూడా దీన్ని ఈ సదావకాశాన్ని వినియోగించుకొని చాలా చోట్ల ఇక్కడే కాదు, టౌన్లోనే కాదు, అవుట్ సైడ్ టౌన్ బోల్డ్ అన్ని ప్లాట్స్ వస్తున్నాయి, అపార్ట్మెంట్స్ వస్తున్నాయి, గ్రామ కంటాల అపార్ట్మెంట్స్ వస్తున్నాయి, అన్ని ఎన్ని రకాల అంటే ఏ బడ్జెట్ కావాల్సిన ఆ బడ్జెట్ స్టాల్స్. అట్లా ఈసారి కొత్తగా విల్లాస్ కట్టే కంపెనీస్ మూడు నాలుగు విల్లాస్ కట్టే కంపెనీస్ వీళ్ళందరూ వస్తున్నారు. తర్వాత లేటెస్ట్ మెటీరియల్, ఇప్పుడు ఈ టైల్స్ మ్యానుఫ్యాక్చర్స్ ఎవరైనా సరే మన ఆంధ్రాలో తిరుపతిలో మూడు నాలుగు ఫ్యాక్టరీలు పెట్టి కజారియా, సింపోలో, రీజెన్సీ, వీళ్ళందరూ కూడా కొత్త కొత్త ఫ్యాక్టరీస్ పెట్టి చాలా కాంపిటేటివ్గా చాలా ప్రైస్ తీసుకుని రాబోతున్నారు. వాళ్ళందరూ ప్రోడక్ట్స్ ఉంటాయి కాబట్టి ఇంటీరియర్స్ నగర ప్రజలందరికీ మీ ద్వారా మేము తెలియజేస్తుంటే తప్పకుండా ఈ ఎగ్జిబిషన్ విచ్చేయండి. ఇవి వచ్చేసి ఈ వచ్చిన న్యూ మెటీరియల్ అన్నిటికీ కూడా మీకు ఒక ఇది వస్తుంది, ఒక అవేర్నెస్ వస్తుంది. అట్లాగే ఎవ్రీ డే లక్కీ డిప్ పెడుతున్నాం, లాస్ట్ డే లక్కీ బంపర్ డ్రా పెడుతున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ త్రీ డేస్ వచ్చి మమ్మల్ని ఆదరించాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ మిగతా విషయాలని తిరుపతిరావు గారిని, అట్లాగే మా సెక్రటరీ, స్టేట్ సెక్రటరీ సీతారామయ్య గారిని కూడా, ఎందుకంటే సీతారామయ్య గారు స్టేట్ బాడీ మొత్తాన్ని తీసుకొస్తున్నారు ఇక్కడికి. వైజాగ్, రాజమండ్రి, ఒంగోలు, నెల్లూరు అందరినీ బాడీలు అందరినీ కూడా ఆయన అదొక ప్రాజెక్ట్గా తీసుకుని అందరినీ తీసుకొస్తున్నారు. కాబట్టి ముందుగా తిరుపతిరావు మాట్లాడిన తర్వాత సీతారామయ్య గారికి మాట్లాడాల్సిందిగా కోరుతాను.